వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 922వ వినిపించే కథ VK 922 గుమ్మడి గింజలు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతీరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ సిఎస్ రావు, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
శ్రీ సిఎస్ రావు సమగ్రమైన రచయిత. కథ, నవల, నాటకం, టీవీ, సినిమా, ప్రసార ప్రచార మాధ్యమాలలో అన్ని ప్రక్రియలు చేపట్టిన నిష్ణాతులు. వారి ఊరుమ్మడి బ్రతుకులు, మళ్ళీ ఎప్పుడొస్తావు చిత్రాలు నంది అవార్డులు అందుకున్నాయి. వారి సాహితీ ప్రియత్వానికి 5 గొప్ప టీవీ ప్రొడక్షన్లు మచ్చు తునకలు. అవి రాజశేఖర చరితము, గణపతి, కర్పూర వసంతరాయలు, విష్ణుశర్మ ఇంగ్లీషు చదువు, కళాపూర్ణోదయం. మనిషి చుట్టూ తిరుగుతూ మనిషికే ప్రాధాన్యమిస్తూ మనిషి కోసమే నేను కథ రాశాను అంటారు సిఎస్ రావు గారు. వారి రచనలలో ముఖ్యంగా మనిషి కనిపిస్తాడు, మానవత్వం కనిపిస్తుంది. మానవత్వానికి సంబంధించిన వేదన, పరివేదన, ఆర్తి, ఆర్ద్రత, కరుణ కనిపిస్తాయి. ఈనాటి కథ విషయానికి వస్తే గుమ్మడి గింజలు ఆదాయంగా పిల్లల తగువు ప్రతీకగా సమాజంలో డబ్బున్న వాళ్ల జులుం, దోపిడీ, దాన్ని ప్రతిఘటించే కష్టజీవుల తిరుగుబాటుని సూచిస్తూ రేపు జరగబోయే మార్పుకి సూచనతో ముగించిన అద్భుతమైన ప్రతీకాత్మకమైన కథ గుమ్మడి గింజలు ఇప్పుడు విందాం.
రెండు మేరు పర్వతాలు వియ్యమందుతున్నాయి. ఆ రెండు పర్వతాలను అంటిపెట్టుకున్న రాళ్లకు రప్పలకు ఎక్కడలేని హడావిడిగానూ ఉంది. మున్సిపల్ చైర్మన్ పాపారావు పక్క ఊరి షుగర్ ఫ్యాక్టరీ యజమాని రావూజీతో వియ్యమందుతున్నాడు. అందుకే ఆ మున్సిపాలిటీని అంటిపెట్టుకున్న జనానికి, షుగర్ ఫ్యాక్టరీని అంటిపెట్టుకున్న జనానికి నెల రోజుల నుంచి ఎక్కడలేని హడావిడి. చైర్మన్ పాపారావు గారి అమ్మాయిని షుగర్ ఫ్యాక్టరీ ప్రొపరైటర్ రావూజీ గారి అబ్బాయికిస్తున్నారు. రావూజీ తన మంది మార్బలంతో 2 బస్సులలోనూ, 2 లారీల్లోనూ, 8 చిన్న కార్లలోనూ తరలొచ్చారు.
చైర్మన్ పాపారావు ఏర్పాటు చేసిన విడిదిలో దిగారు మగపెళ్లివారు. విడిదికి ఆడపెళ్లివారింటికి ఒక ఫర్లాంగు దూరం కూడా ఉండదు. అయినా ఆ రెండిళ్ల మధ్య కారులు కాళ్ళరిగేలా తిరుగుతున్నాయి. మగపెళ్లివారు కాఫీ పలహారాలు సేవించి మధ్యాహ్నం భోజనాల దాకా కాలక్షేపం కావడం కోసం ఎవరి గొడవల్లో వాళ్ళు మునిగిపోయారు. విడిదిలో లోపల గదుల్లో ఆడవాళ్లంతా తమ తమ బంధువుల గురించి, జరిగిపోయిన పెళ్లిళ్ల గురించి, అక్కడ జరిగిన మర్యాదల గురించి, ఇక్కడ జరుగుతున్న మర్యాదల గురించి ముచ్చటించుకుంటున్నారు. మగవాళ్లంతా ఎదుటి హాల్లో తమ తమ హోదాలకు తగ్గట్టు ఆసీనులయ్యారు. లోపలి గదుల్లోంచి ఆడవాళ్లు కూడా గుంపులు గుంపులుగా విడిపోయారు. రావూజీ గారి భార్య వరలక్ష్మీదేవి గారు, ఆవిడ చుట్టూ వారి దగ్గర బంధువులు, సంపన్న కుటుంబాలకు చెందిన ఆడవారు చేరారు. ఫ్యాక్టరీలో పనిచేసే గుమాస్తాల భార్యలు, ట్రేడ్ యూనియన్ లీడర్ నరసయ్య భార్య వేరే గుంపుగా గుమిగూడారు. వీళ్లు గట్టున పడ్డ చేపల్లా ఉన్నారే గాని పెద్దవాళ్ల గుంపులోకి చేరలేకపోయారు. ఇంతలో రావూజీ, ఏమిటండి అంతా ఇలా మౌనంగా ఉండిపోయారే, కాసేపు కార్డ్స్ వేద్దామా అన్నాడు సమితి ప్రెసిడెంట్ జోగారావుని, ఎమ్మెల్యే వరహాలరాజుని ఉద్దేశించి. మీరా మాట ఇంకా అనడం లేదేమా అని చూస్తున్నాం అన్నాడు ఎమ్మెల్యే వరహాలరాజు. మన ఎమ్మెల్యే గారికి అసలు ఖాళీగా కూర్చోవటం అంటే కిట్టదు, మీదే ఆలస్యం అన్నాడు నవ్వుతూ ప్రెసిడెంట్ జోగారావు. మన ముగ్గురుమేనా అన్నాడు ఎమ్మెల్యే. ఆ ఆట ఉండాలే కానీ జనానికి లోటే ఉందండి. మా పార్ట్నర్ శేషగిరి ఉన్నాడు, ప్లాంట్ ఇంజనీర్ గారు ఉన్నారు, మేనేజర్ గారు ఉన్నారు. అమ్మమ్మ నన్ను కలపకండి పెద్దలు, మీతో నేనెక్కడ తోగలను, మీ స్టేకు నేనెక్కడ ఆడగలను అన్నాడు మేనేజర్ భద్రం వినయంగా. సరే మనం ఐదుగురం చాలే అంటూ, ఒరే భాను, లోపల సూట్ కేసులో పేకలుంటాయి తీసుకురా, మీ అక్కయ్యను అడిగి పర్సు కూడా తీసుకురా అని ఆర్డర్ జారీ చేశాడు రాబూజీ. ఆట ప్రారంభమైంది. స్టేకు ఎంత పెడదాం రాబూజీ అడిగాడు. మీ ఇష్టం వరహాలరాజు సమాధానం. వంటూనా రావూజీ అన్నాడు. కానివ్వండి ఇంజనీర్ అంగీకరించాడు. వరండాకి మరో చివర వాళ్లకున్న బట్టలలో మంచివి ఏరుకుని ధరించిన గుమాస్తా జనం, వాళ్లకవతల ట్రేడ్ యూనియన్ లీడర్ నర్సయ్య పట్టాల మీద నడుములు బల్చారు అప్పటికే. పేక ముక్కల చప్పుడు విని ఓ గుమాస్తా లేచి, మనం కూడా వేద్దామేమిటిక్కడ అన్నాడు. ఏమిటి మరో గుమస్తా ప్రశ్న. పేకే ఇంటర్నేషనల్. అసలు ఈ పెళ్లి నెలాఖరులో వచ్చినందుకే విసుక్కు చస్తున్నాం లోపల. ఉన్న 10-15 ఈ ఆటలో జారిపోతే కుర్రవధవులు ఏదైనా కావాలని మారం చేస్తే బిక్కమొహం పెట్టు కూర్చోవాలి. ఎందుకు వచ్చిన గొడవ కానీ కళ్ళు మూసుకుని పడుకో, భోజనాలకు పిలిచేదాకా. ఉన్న ఇబ్బంది వివరించి తన నిర్ణయం చెప్పేశాడు ఓ గుమాస్తా. ఇంతకీ వాళ్ళు ఆడేది స్టేక్ ఎంత అన్నాడు మరో గుమాస్తా తెలుసుకోవాలన్న కుతూహలంతో.
1-2 పైసలా కాదు, బీడీలు. ఏ కాలంలో బతుకుతున్నావా నువ్వు? పైసలు ఆడవలసిన కర్మ వాళ్ళకేం పట్టింది? అది నీకు నాకు స్టేకు, వాళ్ళు ఆడేది రూపాయలు అన్నాడు హెడ్ గుమాస్తా. ఈ గొడవలేమీ పట్టించుకున్నట్టు పేపరులో మునిగిపోయి ఉన్నారు యూనియన్ లీడర్ నరసయ్య. గుమాస్తాల పిల్లలు నరసయ్య కొడుకు రవి, రావూజీ గారి కడసారపు కొడుకు చిట్టిబాబు హాలు మధ్యలో ఏదో ఆడుకుంటున్నారు. రావూజీ గారి అబ్బాయి చిట్టిబాబు చూడముచ్చటగా ఉన్నాడు. తరచూ యాపిల్స్ తింటాడేమో. యాపిల్ పళ్ళలాంటి బుగ్గలు, ఉంగరాల జుట్టు, బలమైన పిక్కలు, గుండ్రని జబ్బలు 10 ఏళ్ల పిల్లవాణ్ణి 14 ఏళ్ల వాడిలా కనిపింపజేస్తున్నాయి. ఇంతలో పేకాట టేబుల్ దగ్గర కలకలం. డీల్ షోయే అన్నాడు ఇంజనీర్. ఎమ్మెల్యే గారంటే ఏమిటనుకున్నావు మరి అన్నాడు సమితి ప్రెసిడెంటు 93 అని లెక్కపెట్టి ఓకులు. ఏమిటయ్యా హ్యాట్రిక్ కొట్టావు? నీది హ్యాట్రిక్కు, నావి 3 కౌంటులే అన్నాడు రావూజీ. మీరు కూడా అలా అంటారేమిటి సార్? ఆఫ్టర్ ఆల్ 3 కౌంట్లకి unlucky at cards, lucky at love అన్నాడు ఇంజనీర్. ఈ వయస్సులో నాకు లవ్ ఏమిటయ్యా? లవ్కి వయసు ఏమిటండి, స్టేటస్ కావాలి గాని అన్నాడు పార్ట్నర్ శేషగిరి. మన లవ్ మాటకేం గాని మన ఎమ్మెల్యే మాత్రం లక్కీ మ్యాన్ అండి అన్నాడు రావూజీ. కాదు మరి, హేమాహేమీలుండగా ఆయనకు టిక్కెట్టు పార్టీ తరఫున దొరకటం పెద్ద లక్కు, టిక్కెట్టు దొరికాక పెద్ద మెజారిటీతో నగ్గటం రెండవ లక్కు అన్నాడు సమితి ప్రెసిడెంట్. నాదేముందండి, అంతా ఆ దేవి చలవ, మీలాంటి పెద్దల ఆశీర్వాదం అన్నాడు వినయంగా ఎమ్మెల్యే. వరలక్ష్మీదేవి లోపల నుండి వచ్చి, చూడండి, నేనోసారి ఆడపెళ్లి వారింటికి వెళ్ళొస్తాను, వదినగారు కబురంపించారు పెళ్లి కూతురు బట్టలు బాలతొడుగు చూడ్డానికి అన్నారు రావూజీని ఉద్దేశించి. సరే వెళ్ళిరా అన్నాడు రావూజీ ముక్కలు కలుపుతూ. అమ్మా నేను వస్తానే అంటూ వెంటబడ్డాడు చిట్టిబాబు. సరే పద అంటూ కారు దగ్గరకు నడిచింది వరలక్ష్మీదేవి. కారు ఆడపెళ్లి వారింటి పోర్టుకోలో ఆగగానే చైర్మన్ గారి భార్య పరిగెత్తుకొచ్చి, వచ్చారా రండి అంటూ డోరు దగ్గరకు వచ్చింది. డ్రైవర్ కంగారుగా డోరు తెరిచాడు. వరలక్ష్మీదేవి ఠీవిగా కారు దిగారు చిట్టిబాబుతో సహా. మీరింకా రాకపోవడంతో నేనే బయలుదేరి వద్దామనుకుంటున్నాను. కానీ ఉన్న 2 చిన్న కార్లలోనూ ఒకటి మీ దగ్గర పంపించానా, ఇంకోటి ఎస్పీ గారి శ్రీమతిని తీసుకురావడానికి వెళ్ళింది. మిగిలిన ఈ మున్సిపాలిటీ జీపులు వ్యాన్లు ఉన్నాయి కానీ ఎందుకనో అవి నాకు ఉపయోగించబుద్ధి కాదండి అంది వియ్యపురాలు గుక్క తిప్పుకోకుండా. మీరింకా నయం, నా పరిస్థితి మరీ అధ్వాన్నం. మా చెవుర్లెట్టు తప్పితే మరోటి నాకు అసలు పడదు. కర్మం చాలక తప్పనిసరి ఓ గంట మరో కారులో ప్రయాణం చేస్తే సాయంత్రానికి జ్వరమే వచ్చేస్తుంది నాకు అన్నారు వరలక్ష్మీదేవి మగపెళ్లి వారి దర్పాన్ని చూపెడుతూ. రండి, అమ్మాయికి కొన్న పట్టుచీరలు చూద్దురుగాని అంటూ పెళ్లి కూతురి గదిలోకి దారితీసింది చైర్మన్ గారి భార్య.
బట్టలు నగలు ఆవిడ ముందు పరిచింది. ఏదో మాట మంతి ఆడుకుంటూ 10 నిమిషాలు గడిచాక, అన్నట్టు అసలు విషయం మర్చిపోయాను, మీ వాళ్ళ అభిరుచులు ఎలా ఉంటాయో నాకు బొత్తిగా తెలీదు. ఒక్కసారి మీరు వంటల దగ్గరకు వస్తే తగినట్టు పురమాయించవచ్చు వంట వాళ్ళకి అంటూ వంటల దగ్గరకు తీసుకెళ్ళింది వరలక్ష్మీదేవి గారిని వియ్యపురాలు. వంటవాడు సూరి గుమ్మడి పళ్ళు తరుగుతున్నాడు. కత్తిపీట చుట్టూ గుమ్మడి గింజలు ముద్దగా పడి ఉన్నాయి. ఈ గుమ్మడికాయ దేంట్లోకి అన్నారు వరలక్ష్మీదేవి కాస్త చులకనగా. దప్పళంలో ఒకట, మా అత్తగారు పెళ్లికి దప్పళం లేందే ఎలాగా, ఎన్ని ఉన్నా అది ఉండి తీరాలి అన్నారు. ఈ దప్పళాలు ఎవరు తింటారండి, బొత్తిగా లేబర్ జనానికి గాని. చక్కగా కొబ్బరి వేసి సాంబారు పెట్టించండి. మా వచ్చిన జనాల్లో లేబర్ ఎవరూ లేరండోయ్, ఫ్యాక్టరీ లేబర్ ఎవరిని పిలవలేదు ఆయన. అంతా చదువుకున్న వాళ్ళు పెద్దవాళ్ళును, ఇంకా తప్పదని లేబర్ యూనియన్ లీడర్ని మాత్రం పిలిచారు. అప్పుడప్పుడు ఫ్యాక్టరీ గొడవల్లో వాడితో పనపడుతూ ఉంటుంది కదా. వంటలు కాస్త జాగ్రత్తగా చేయించండి, సాంబారు మాత్రం మానకండే, లేకపోతే మా వాళ్ళు తినలేరు ఈ దప్పళాలు అని జనజనలాడించేసింది వరలక్ష్మీదేవి. అలాగే దాందే ఉంది, ఇది ఉంటుంది, ఆవిడ చాదస్తాం తృప్తికి సాంబారు పెట్టిస్తాను మీ మాట ప్రకారం అని సర్దేసింది చైర్మన్ గారి భార్య. ఇంతలో కదలబోతున్న అమ్మ కొంగు పట్టుకుని, అమ్మా అది కావాలే అంటూ గోముగా గుమ్మడి గింజల వైపు వేలితో చూపిస్తూ ఉండిపోయాడు చిట్టిబాబు. ఛీ, అవి తినడమేమిట్రా? అవేమైనా జీడిపప్పు పలుకులు అనుకున్నావా, బాదం పప్పు అనుకున్నావా? పద పద. ఓహో, నాకు అవే కావాలి అంటూ మారం చేశాడు చిట్టిబాబు. బోలెడంత పనిరా అవి తినడం అంటేను, వాటికి బూడిద రాయాలి, ఒలుచుకోవాలి. అది కాకపోయినా అవేం తింటావురా, విడిదిలో క్యాడ్బరీ చాక్లెట్లున్నాయి, తిందువుగాని పద అని మందలించారు వరలక్ష్మీదేవి చిట్టిబాబుని. చిట్టిబాబు పట్టు వదల్లేదు. పోనీలేండి, అవేమంత మారుభాగ్యం అని పని మనిషిని పిలిచి ఆ గింజలకు బూడిద రాయించి ప్లాస్టిక్ బ్యాగులో పోయించి చిట్టిబాబు చేతికి అందించింది. తోడ పెళ్లి కొడుకు ముచ్చట తీర్చింది వియ్యపురాలు. చిట్టిబాబుని వెంట తీసుకుని మగపెళ్లి వారి విడిదికి వచ్చేసింది వరలక్ష్మీదేవి గారు. చిట్టిబాబు ఆ గుమ్మడి గింజల పొట్లాన్ని మాత్రం భద్రంగా బడిలో పెట్టుకుని గట్టిగా పట్టుకూర్చున్నాడు. కారు దిగి ఆవిడ లోపలికి వెళ్ళిపోయారు. చిట్టిబాబు వరండాలోనే ఆగిపోయి ఆడుకుంటున్న పిల్లలందరినీ పోగు చేశాడు. తాయిలం తెచ్చాను, తాయిలం తెచ్చాను అంటూ పొట్లం విప్పి గింజలు దిమ్మరపోశాడు. ఒరేయ్, ఎవరూ ముట్టుకోకండి, మీకు ముందే చెప్తున్నాను, మీకందరికీ ఒక్కొక్కడికి 10 గింజలు ఇస్తాను. 10 గింజలు వలిస్తే మీకేమిస్తానో తెలుసా అని అందరి ముఖాల్లోకి చూశాడు చిట్టిబాబు. ఏమిస్తావు అని అడిగాడు హెడ్ గుమాస్తా గారబ్బాయి రమణ.
10 గింజలు వలిచి నాకిస్తే 3 గింజలు వలిచినవి మీకిస్తాను, వలవడానికి మళ్ళీ 10 గింజలు ఇస్తాను అని వ్యాపారాన్ని వివరించాడు చిట్టిబాబు. ఓ అలాగే అన్నాయి 4-5 పిల్లకంఠాలు కోరస్గా. లేబర్ లీడర్ నర్సయ్య కొడుకు రవి, హెడ్ గుమాస్తా కొడుకు రమణ, మిగిలిన గుమాస్తాల పిల్లలు 5గురు చిట్టిబాబు చుట్టూ కూర్చున్నారు. అందరికీ తలకొక 10 గింజలు పంచి ఇచ్చి మిగతా గింజల్ని పొట్లం కట్టి చేతులు దులుపుకొని కూర్చున్నాడు చిట్టిబాబు. ఓ కంట ఇదంతా గమనిస్తున్న రావూజీ తన కొడుకు ఎంటర్ప్రైజింగ్ నేచర్ని చూసి లోలోపల పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అవుతాడు వాడు బతికి బాగుంటే అనుకున్నాడు. 10 గింజలు బలిస్తే 3 గింజలు జీతమా అనుకున్నారు గుమాస్తాలు. పైకి రావాలంటే అలా కష్టపడాలి మరి అనుకున్నాడు హెడ్ గుమాస్తా. ఇది దారుణం, వాళ్ళంతా స్ట్రైక్ చేసి 5 గింజలైనా ఇమ్మనాలి 10 గింజలు వలిచినప్పుడు అనుకున్నాడు యూనియన్ లీడర్ నరసయ్య. 2-3 గింజలు వలిచేదాకా కాస్త కష్టంగానే వలిచారు పిల్లలు. అక్కడి నుంచి వాళ్ళకి చేయి తిరిగింది. ఇంతలో ఎవరు త్వరగా 10 గింజలు వలిచేస్తారో వాళ్ళకి 4 గింజలు అని డిక్లేర్ చేశాడు చిట్టిబాబు. దాంతో ఆ పసివాళ్ల వేళ్లు చిలక ముక్కుల్లా పనిచేశాయి. 5 నిమిషాల్లో 10 గింజలు వలిచేశారంతా. ముందుగా 10 గింజలు వలిచేసింది హెడ్ మాస్టర్ గారబ్బాయి రమణ. ముందుగా రమణే తను వలిచిన 10 గింజలు చిట్టిబాబు ముందు ఉంచాడు. చిట్టిబాబు 10 గింజలు లెక్కపెట్టి తీసుకుని అన్నమాట ప్రకారం 4 గింజలు ఇచ్చేశాడు రమణకి. ఆ తరువాత నలుగురు కూడా గింజలు ఒప్పచెప్పేసి 3 గింజలు తీసుకున్నారు. ఐదోవాడు కొత్తగా చేరిన గుమాస్తా కొడుకు, వాడు బేరం మొదలుపెట్టాడు. 5 గింజలు నీకు, 5 గింజలు నాకు, ఏ అన్నాడు అనునయంగా. ఏ వేళాకోళంగా ఉందా? ముందే చెప్పాగా, నీకు 3 నాకు 7. నా గింజల్లో నాకే వాటా పెడుతున్నావా? మరి నే వలిచా కాదేమిటి? వలవబట్టే 3 గింజలు నీవి, తెలిసిందా? గర్జించాడు చిట్టిబాబు. మరి నీ దగ్గర ఎన్ని గింజలున్నాయి వలిచినవి? నువ్వొక్కటైనా వలవలేదు. ఇలాంటి వేషాలేస్తే నిన్ను వలవడంలోంచి తీసేస్తా. ఇచ్చింది పుచ్చుకుని వలిస్తే వలు, లేకపోతే వీళ్లే వలుస్తారు బెదిరించాడు. కొత్తగా చేరిన గుమాస్తా రావూజీ గారు డిస్టర్బ్ అవుతారేమో అన్న భయంతో ఏమిట్రా అల్లరి అని మందలించాడు కొడుకుని. లోలోపల హెడ్ గుమాస్తా కొడుకు ఇచ్చినట్టు తన కొడుక్కి 4 ఇస్తే ఏం పోయింది ఆ చిట్టిబాబుకి, అంతా పంతంగాని అనుకున్నాడు. తండ్రి గదాయింపుకు దడిసి 3 గింజలు తీసుకున్నాడు కొత్త గుమాస్తా కొడుకు. ఇంకా చివరికి మిగిలింది లేబర్ యూనియన్ లీడర్ నరసయ్య కొడుకు రవి. నే వలుసుకున్న గింజలు నావే చిట్టిబాబు, ఒక్క గింజ కూడా నీకివ్వను అన్నాడు రవి ఖచ్చితంగా. ఏ ఆటగా ఉందా? గింజలు నీ సొంతమా అన్నాడు చిట్టిబాబు ఎర్రపడిన కళ్ళతో. నీకు మాత్రం సొంతమా ఈ గింజలు? నువ్వు మీ అమ్మగారితో ముందెళ్ళావు కాబట్టి తెచ్చావు, మేమెడితే మేము తెచ్చేవాళ్ళం అన్నాడు రవి చాలా తేలిగ్గా.
నువ్వు ముందు ఇస్తావా ఇయ్యవా? ఇవ్వనని చెప్పానుగా. న్యాయంగా ఎవరు వలిసిన గింజలు వాళ్ళవే. కావాలంటే నువ్వు వలుచుకో. వలవకుండా ఇంకొకళ్ళు వలిసినవు తినడానికి సిగ్గులేదు అన్నాడు హేళనగా. చిట్టిబాబుకు ఒళ్ళు మండిపోయింది. కళ్ళు ఎర్రబడ్డాయి, చెమ్మగిలుతున్నాయి. ఏమిట్రా అన్నావు, నాకు సిగ్గులేదా అంటూ చెయ్యెత్తాడు. రవికి ఇంకా కోపం ఆగలేదు. పక్కకి తప్పుకుని చర్రున లేచాడు. నిజానికి రవి చిట్టిబాబంత బొద్దుగా ఉండడు, కాని చిట్టిబాబంత మెత్తగా కూడా ఉండడు. కోపం ఆపుకోలేక చిట్టిబాబు గుండెల మీద ఒక్క తాపు బలం కొద్దీ తన్ని చిట్టిబాబు ముందున్న గింజలన్నింటినీ దోసెట్లోకి తీసుకుని, రండ్రా, ఎవరు వలసిన గింజలు వాళ్ళకిచ్చేస్తాను అని బయటికెళ్ళిపోయాడు. వెంట మిగిలిన పిల్లలంతా బిలబిలా వెళ్ళిపోయారు. అంతా క్షణంలో జరిగిపోయింది. ఆ తాపుకి చిట్టిబాబు గుమ్మడి పండులా దిబ్బన పడ్డాడు. ఆ చప్పుడికి రావూజీ వెనక్కి తిరిగి చూశాడు. చిట్టిబాబు గుక్క పెట్టాడు. ఏమిటిది, నువ్వు చూస్తూ ఊరుకున్నావు అన్నట్లు నరసయ్య కళ్ళలోకి చూశాడు రావూజీ. నానా స్ట్రైకులు సత్యాగ్రహాలు చేసి రూపాయితోటి రెండుతో తృప్తిపడ్డం వాడికి రాదండి. వాడు నేను కాదండి, వాడు నా కొడుకు. మన తరానికి ఓ తరం ముందున్న మరో తరం వాళ్ళు వాళ్ళు అన్నట్టు చూశాడు యూనియన్ లీడర్ నరసయ్య.
ఇంతవరకు మీరు 922వ వినిపించే కథ VK 922 గుమ్మడి గింజలు విన్నారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతీరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ సిఎస్ రావు, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.